ఆరు నెలల్లో ప్రభుత్వం కూలిపోతుంది అంటుండ్రు. నేను అనుకున్నా ఎందుకు కూలిపోతుంది రా భయ్, ఆరు నెలల్లో ఎట్లా కూలిపోతుంది అని నేను అనుకున్నా. మరి ఈయన చేసిన మంచి పనులు ఏవి లేవు. రాగానే ఒక బస్సు ఫ్రీ పెట్టిండు, దేశం మీద పడి ఊరేగుండ్రి అందరూ. ఈ తెలంగాణ గడ్డ మీద మనం బస్సుల మీద తిరగడానికి మనం పుట్టినట్లు బస్సు ఫ్రీ పెట్టిండు, అదొకటి. ఇంకా మంచి పని చేసిండంటే ఏది లేదు. ఆయన ఏం మాట్లాడుతున్నా ఆయనకు అర్థమైతలేదు. నాలుగు సముద్రాలు అంటాడు హైదరాబాద్లో, కొంచెంసేపు ఉంటేనేమో దిల్సుఖ్ నగర్లో విమానాలు దొరుకుతాయి కొనుక్కోవచ్చు అంటాడు. ఈ అమ్మ విమానం ఎట్లా కొంటారా? గీ మాటలు కాదన్న మాకు కావాల్సింది. పేద ప్రజలకి ఏం కావాలో అది చేయన్న. ఇప్పుడు పొద్దున వ్యవసాయానికి పోతే ఆయన సాయంత్రం వస్తాడు, బీరు తాగుదాం రా చల్లగాని. నువ్వు అది రెండు వందల ఎనభై మూడు వందలు చేస్తే ఇంకా వాడేడ తాగుతాడు బీర్? రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఏం చేస్తుండ్రు అది కావాలి మాకు. వచ్చిండు మళ్ళీ ఏం చేస్తుండు? ఒక్కటి మంచి పని చేసినా అని చెప్పు. నేను ఒకటి ఆ ప్రభుత్వం పార్టీ వచ్చి సంవత్సరంన్నర అయిందా, సంవత్సరం వన్ ఇయర్ అయిపోయింది. మళ్ళీ ఫలానా పని మంచి పని చేసిన అని చెప్పమను. ఏం చేసిందో దాని గురించి మాట్లాడదాం. మళ్ళీ ఏం చేయలేదు ఇంతవరకు. వచ్చింది ఆరు నెలల్లో ప్రభుత్వం కూలిపోతుంది అంటుండ్రు. నేను అనుకున్నా ఎందుకు కూలిపోతుంది రా భయ్, ఆరు నెలల్లో ఎట్లా కూలిపోతుంది అని నేను అనుకున్నా. మరి ఈయన చేసిన మంచి పనులు ఏవి లేవు. రాగానే ఒక బస్సు ఫ్రీ పెట్టిండు, దేశం మీద పడి ఊరేగుండ్రి అందరూ. ఇంకా భార్యలను పట్టించుకోకూడదు, ఎవరిని పట్టించుకోకూడదు.
మీ మీ
తిరగడానికే మనం పుట్టింది ఈ తెలంగాణ గడ్డ మీద. మనం బస్సుల మీద తిరగడానికి మనం పుట్టినట్లు బస్సు ఫ్రీ పెట్టిండు, అదొకటి. ఇంకా మంచి పని చేసిండంటే ఏది లేదు.
ఉచిత గ్యాస్ అన్నారు, అయితే ఎటుపోయినాయి?
ఎక్కడ పోయినాయి అన్న? ఐదు వందలు గ్యాస్ సిలిండర్ అన్నాడు, తులం బంగారం అన్నాడు, రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ అన్నాడు, మహిళలకేమో స్కూటీలు ఉరికొస్తున్నట్లు స్కూటీలు ఇస్తామన్నాడు. ఏవి లేవు. ఇంతవరకు రైతు బంద్ వేయలేదు. ఎకరం ఉన్న వాళ్ళకి వేస్తా అంటాడు, ఆరు వేలు వేస్తా అంటాడు, ఏడు వేల ఐదు వందలు అంటాడు, పన్నెండు వేల ఐదు వందలు అంటాడు. ఎక్కడ ఈయన ఇచ్చిన హామీలు ఒక్కటి గిట నెరవేర్చలేదు ఇంతవరకు. ఏం చేస్తుండో ప్రభుత్వంలో ఉండి ఆయనకే అర్థమైతలేదు. ఆయన ఏం చేస్తున్నా ఆయనకే అర్థమైతలేదు.
అంటే తెలంగాణలో హోమ్ మినిస్టర్ కానీ ఎడ్యుకేషన్ మినిస్టర్ కానీ ఎవరు లేరు, ఈయనే మొత్తం పరిపాలిస్తున్నారు అంటున్నారు కదా. హోమ్ మినిస్టర్, ఎడ్యుకేషన్ మినిస్టర్ లేరు అని చెప్పారు కదా, ఈయనే మొత్తం పరిపాలిస్తున్నారు చెప్పేసి.
ఏం చేస్తున్నా అర్థమైతలేదు. ఈ మో హోమ్ మినిస్టర్ల గురించి కాదు మనం మాట్లాడేది. రైతులు ఆడ రైతు బంధు వేస్తే పని చేసుకుంటా, నువ్వు వేస్తే పైసలు వేస్తే నువ్వు ఆయన భూమి దున్నుతుండే ఏదో ఒకటి చేస్తుండే. నువ్వు పైసలు వేయక అన్ని రైతుల భూములు ఎండబెడుతున్నావు కదా. మళ్ళీ అది మాట్లాడతలేరు ఎవరు. దాని గురించి హోమ్ మినిస్టర్ కావాలి. నువ్వు పని చేయి, నువ్వు ప్రజలతో ఉండి పని చేయి కదా, అది చేస్తలేవు కదా. బోనస్ అంటాడు, పంటలే వండలే పంట కొనుక్కొచ్చినా నేను ఇన్ని బోనస్ ఇచ్చి పంట కొంటా అంటుండు. ఏడ కొన్నాడేమో నాకు అర్థమవుతుంది. మరి బయ బయట దేశం నుంచి ఏమైనా కొనుక్కొచ్చిండేమో నాకు అర్థమవుతుంది. నీళ్ళు లేకుండానే పంట పండినాయి అంటాడు మళ్ళీ.
ఈసారి రేవంత్ రెడ్డి పని అయిపోయిందంటావా మరి?
చూస్తున్నాం ఆయన పనితనము, ఆయన చేసే కార్యక్రమాలు అన్నీ చేస్తూ చూస్తున్నాం.
సో మళ్ళీ కేసీఆర్ వస్తారా మరి?
హండ్రెడ్ పర్సెంట్ వస్తాడు, ఎందుకు రాడన్నా? ప్రజల్లో ఉండే వ్యక్తి కేసీఆర్ గారు. ప్రజలకు ఏం కావాలనో ఆ రోజు అదే చేసిండు కదా కేసీఆర్ గారు.
తెలంగాణలో మందు రేట్లు బీర్ రేట్లు బాగా పెంచారట మరి.
మళ్ళీ అదే కదా గివే, మళ్ళీ గివే చేస్తాడు తప్పితే ఇక వేరే ఏం లేవు ఆయనది. మందు రేట్లు పెంచడం, బస్సు ఫ్రీలు పెట్టడం, ఇది కావాలి ఆయనకి. ఆయన ఏం మాట్లాడుతున్నా ఆయనకు అర్థమైతలేదు. నాలుగు సముద్రాలు అంటాడు హైదరాబాద్లో, కొంచెంసేపు ఉంటేనేమో దిల్సుఖ్ నగర్లో విమానాలు దొరికితే కొనుక్కోవచ్చు అంటాడు. ఈ అమ్మ విమానం ఎట్లా కొంటారా? గీ మాటలు కాదన్న మాకు కావాల్సింది. పేద ప్రజలకి ఏం కావాలో అది చేయన్న.
పథకాలు వేయకుండా ధరలు పెంచడం అనేది ఎట్లా చూస్తాము?
ఏమి ఆయన ఇచ్చిన ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఏమి ఇవ్వలేదు, కానీ ఈయననేమో మందు పెంచిండు మళ్ళా. మంచిది కాదు ఇది. అసలు ఆయన ఏం చేస్తున్నా ఆయనకి అర్థమవుతుంది. నెక్స్ట్ రెడీగా ఉన్నారు ఆరు నెలల్లో నిజంగా ఎందుకు పార్టీ ఓడిపోతుంది, తీసేస్తున్నారు, కూలిపోతుంది అన్నారు చూసినావా? ఇప్పుడు అర్థమైంది నాకు. ఇట్లా నువ్వు ఉల్టా నువ్వు ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇస్తా అని నువ్వు ఈడ మందు రేట్లు పెంచితే ఎట్లా?
మరి ప్రజలకు అర్థమవుతుందా? మహిళలనేమో ఫ్రీ బస్ అని చెప్పేసి మహిళలు ఫ్రీ బస్ ఇస్తున్నాడు, మగవాళ్ళ దగ్గర ఏమో డబ్బులు లాగుతున్నాడు మందు ఎక్కువ రేట్లు పెంచి.
అదే కదా వాళ్ళే మహిళలు గిట్ట తిట్టిర్రు, మాకేం ఉపయోగం లేదు దానివల్ల. పొద్దున పొద్దున పనికి పోతే కష్టపడేవాడు పొద్దున పనికి పోతే సాయంత్రం వస్తాడు. అట్లాంటి వాళ్ళకి బస్సు ఫ్రీ ఉపయోగం పడుతుందా? ఇప్పుడు పొద్దున వ్యవసాయానికి పోతే ఆయన సాయంత్రం వస్తాడు, బీరు తాగుదాం రా చల్లగాని. నువ్వు అది రెండు వందల ఎనభై మూడు వందలు చేస్తే ఇంకా వాడేడ తాగుతాడు బీరు? తాగుతాడా? వా ఉన్నది గిట్ట బంద్ చేస్తాడు. అప్పుడు ఇప్పటికే తాగుతలేరు ఎవరు, బీర్లు బంద్ చేసిర్రు.
మంచిదే కదా, నష్టం వచ్చేది ఏముంది ఇప్పుడు బీర్లు బంద్ చేస్తే?
మరి ఏంటికి పెంచిండు? ఎవరు పెంచమన్నారు? నువ్వు అక్కడనేమో బస్సు ఫ్రీ పెడతావు, ఇక్కడనేమో నువ్వు బీర్ల రేటు పెంచుతావా?
అంటే బీరు తగ్గించమంటావు అయితేనే?
ఎందుకు మళ్ళీ నువ్వు ఎందుకు పెంచినావు? ఎవరు పెంచమన్నారు? ఇట్లా పెంచితే అసలే ఎవడు మందు తాగడు. అప్పుడు మళ్ళీ ఏమవుతుంది? కళ్ళుకి సారాకి ఇవి సృష్టికి వస్తాయి, మళ్ళీ బయటికి వస్తాయి, ఇవి తయారు చేస్తారు, ఇవి తాగుతారు. అప్పుడు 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 పోయినసారి గిట జగనన్న ఎలక్షన్లో అక్కడ ఆంధ్రాలో అట్లనే అయింది. ఏమైంది? మొత్తం రేట్లు పెంచిండు. ఏం చేసిర్రు అప్పుడు? నాటు సారా కళ్ళు ఇవి బయటికి తెచ్చిండ్రు. అది తెలుస్తలేదు ఆయనకు. ముఖ్యమంత్రి ఏం చేస్తుండో ఆయన ఆయన ఆలోచన ఏందో అర్థమైతలేదు. మొన్న దావోస్ పోయిండు అన్న, దావోస్ పోయి ఈయన బొట్న ఇంగ్లీష్ మాట్లాడితే వాళ్ళకు అర్థమైంది, అరే కాదురా ఈయనతోటి ఇంకా ఈయనతోటి పెడితే మన కంపెనీ ఉండేటట్టు లేదు ఆడ హైదరాబాద్లో అని. ఇంతవరకు కంపెనీ తేలే, నిధులు తెచ్చిన అన్నాడు. ఎక్కడిది మళ్ళా? ఒక భూమి పూజ, ఒక భూమి పూజ అదే లక్ష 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 డెబ్బై వేల కోట్లు అన్నాడు.
లక్ష డెబ్బై వేల కోట్లు లక్ష కోట్ల.
సరే, మళ్ళీ తెచ్చి ఒక దగ్గర భూమి పూజ చేసిన, ఒక కంపెనీ అన్న ఓపెన్ చేసిన వాళ్ళు వచ్చి ఇక్కడ మాట్లాడిండ్రు అసలు లేదు కదా. మళ్ళీ ఏం చేస్తుండు ముఖ్యమంత్రి? నాకు అర్థమైతే లేదు. ప్రజలకి ఏం చేస్తుండే అది అర్థమైతే లేదు. ఇప్పుడు ఎకర వరకు ఉన్న వాళ్ళకి రైతు బంధు వేస్తా అంటాడు, మళ్ళీ ఎకర వాళ్ళకు ఉన్న గిట వాళ్ళు ఇట్లా ఫోన్ పెట్టుకొని చూసి ఎప్పుడు టక్కీ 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 ఎప్పుడు పడుతుంది అని చూస్తుర్రు. ఆయననే అన్నాడు, ఈరోజు జనవరి జెండా వందనం ఉంది, రేపు మీకు పన్నెండు గంటలకి టక్కీ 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 అని పడతాయి అన్నాడు. ఇప్పటిదాకా టిక్కీ టిక్కీ లేవు, టక్కీ టక్కీ లేవు, ఎవ్వరికి పడలే. వాళ్ళేమో ఫోన్లో చూస్తూ నీ అమ్మ ఎప్పుడు వస్తుంది రా భయ్, ఈయన చెప్పిరుగారా అని వాళ్ళు ఎదురు చూస్తుండ్రు. ఇప్పుడు రైతు బంధు ఎందుకు వేయాలంటే, రైతు బంధు వేస్తే భూమి దుంటే నలుగురికి పని ఉంటుంది అన్న. ఇప్పుడు ఆయన వ్యవసాయం చేస్తుండే, అటువంటి నువ్వు రైతు బంధు బంద్ చేస్తే ప్రజలు ఆడ భూములు ఎండబెడుతురు కదా, అది తెలుస్తలేదు ఈయనకి. ఏం మాట్లాడతాడో ఎక్కడ ఉన్నాడో అర్థమైతలేదు. ప్రజలకు మంచి చేయంటే ఏదేదో మాట్లాడతారు. కేసీఆర్ నువ్వు కట్టె పట్టుకొని సక్కలేదు, గిది కాదయ్యా నువ్వు మాట్లాడేసింది. రైతు బంధు వేయి ఫస్ట్, పింఛన్ పైసలు వెయ్యి ఫస్ట్, ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇయ్యి, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నావు, ఎక్కడ పోయినాయి ఇవన్నీ? దీని గురించి మాట్లాడు. ఇవి నువ్వు చేయాల్సిన పనులు. ఇవి చేయకుండా కేసీఆర్ కట్టె పట్టుకొని లేడు వాడికి ఇవి అడ్డమైన మాటలన్నీ. లేకపోతే అగ్గిపేటలో పెట్టే దాచేది విమానాలు దొరుకుతాయి, నాలుగు సముద్రాలు, ఇవి కాదు మాట్లాడేది. ముఖ్యమంత్రికి ఏం మాట్లాడాలనో అర్థమైతలేదు, నడిపించే శక్తి లేదు, పార్టీ వాళ్ళ గీట ఏది లేదు, ఏం చేస్తున్నా ఆయనకే అర్థమైతలేదు. అది
అంటే ఇప్పుడు రీ-
సో ఫైనల్గా ఏమంటారు, మళ్ళీ కేసీఆర్ వస్తే బాగుంటుంది?
హండ్రెడ్ పర్సెంట్ వస్తాడు. బాగుంటే వస్తారా కాదు, వస్తాడు. పదేళ్ళు రాష్ట్రం తెచ్చి పదేళ్ళు నడిపినోడు, ముఖ్యమంత్రి ఉన్నోడు ప్రజలకి ఏం చేసిండో తెలుసు కదా. ఈరోజు కన్నీళ్ళు పెడుతుండ్రు. ఆనాటి రోజులు తెస్తా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నాడు. ఆనాటి రోజులు మాకెందుకయ్యా? ఆ సీకెట్ల బతుకులు మాకెందుకు? ఆ నీళ్ళు లేని బతుకులు మాకెందుకు? మాకు కావాల్సింది కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటల కరెంటు, ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, ఇట్లా ఎంతో మంచి మంచి పనులు చేసిండు.
ఇప్పటి వరకు ఇప్పటికి కాలేజెస్లో ఫీజు రియంబర్స్మెంట్ కూడా చాలా మందికి పడలేదని చెప్పి, ఫీజు రియంబర్స్మెంట్ కూడా పడలేదంట, స్కాలర్షిప్లు కూడా పడలేదంట
స్టూడెంట్స్కి
మరి ఇస్తలేడుగా ముఖ్యమంత్రి.
స్టూడెంట్స్కి.
ఏం చేస్తున్నాడు? మొన్న పిల్లలు తిడుతున్నారు ఆ హాస్టల్లో ఏం బాగాలేదు ఫుడ్డు, ఆ ఫుడ్ ఏం బాగాలేదని ఏం చేస్తున్నాడు ముఖ్యమంత్రి?
గురుకుల గురుకులంలో
నేను ఎన్ని మాటలన్నా అస్సలు ఇట్లా తిట్టిన ముఖ్యమంత్రిని నేను ఎప్పుడు నా జీవితం చూడలే. ఇన్ని మాటల ఎట్లా అంటే అట్లా లేడీసు అందరూ ముసలోళ్ళు, లేడీసు, స్టూడెంట్ గిట్ట తిట్టిండ్రన్నా. మళ్ళీ ఆయనకు తెలుస్తుందో లేదో, ఎంతమంది తిట్టినా నేను ఇదే చేస్తా అంటే ఇంకా నువ్వు ఉండవు, ఇంకా అందు గురించి ఆరు నెలల్లో పోతుందని దీని గురించి
అంటే రేవంత్ రెడ్డి గారు డల్లాస్కి వెళ్ళి ఆ, ఎక్కువ కోట్లు తెచ్చారని అంటున్నారు.
అవు తెచ్చి.
దావోస్ దావోస్.